శ్రీమన్నారాయణ. నేను మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. అయితే ఈ వీడియోలోనండి మనకి కార్తీక మాసం నెల్లాలు ఆచరించిన తర్వాత చేసేటువంటి ఒక పుణ్యకార్యాన్ని గురించి ఈ వీడియోలో చెప్తున్నానండి. కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. అయితే ఆలస్యమైంది, ఆ వీడియోలోకి వెళ్ళిపోదాము. అయితే మనం చేసేది POLI SWARGAM. స్వర్గం అంటే తెలుసు కదండి, మనకు ఉండే నరకం స్వర్గం అనేటువంటివి ఉన్నాయి. మా మంచి పనులు చేసి పుణ్యకార్యాలు చేస్తే స్వర్గానికి వెళ్తాము అనేటువంటి నానుడు ఉంది కదండి. అలాగే పాపాలు చేస్తే నరకానికి వెళ్తాము అనేటువంటిది పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే ఈ POLI SWARGAM అనేటువంటిది ఎలా ఆచరించబడుతుంది, ఏ విధంగా మనం సులభంలో మోక్షంగా ఉద్యోగస్తులు కూడా చక్కగా చేసుకోవచ్చండి. ప్రతి ఒక్కరు అంటే 4 వర్ణాల వాళ్ళు చక్కగా ఆచరించవచ్చు దీన్ని. దీంట్లో ఎటువంటి దోషము ఉండదు, సులభంలో మోక్షంగా చేసేయచ్చు. ఆదివారం వచ్చిందండి ఈ ఖాళీ మీకు ఆదివారం తెల్లవారుజామున మనం విధులు పెడతామన్నమాట అండి. అంటే కార్తీక దీపావళి అమావాస్య వెళ్ళిన తర్వాత కార్తీక శుద్ధ పాడ్యం నుంచి అలాగే కార్తీక బహుళ అమావాస్య వరకు మనము కార్తీక మాసంగా పూజలు పునస్కారాలు అన్నీ చేసుకుంటాం. ఆ తర్వాత మార్గశిర మాసంలో పాడ్యమి తిథి నాడు ఈ POLI SWARGAM అనేటువంటిది జరపబడుతుందన్నమాట అండి. అయితే నదులు, గోదావరులు, అలాగే కాలువలు, పిల్ల కాలువలు, చెరువులు, ఈ సముద్రానికి కూడా వెళ్ళిచ్చి స్నానం చేయొచ్చండి, తప్పులేదు. ఇటువంటి పుణ్యక దానికి వెళ్ళి స్నానం చేసి మనకి అటువంటిది అందుబాటులో లేకపోతే మనము ఎప్పుడు స్నానం చేసే దగ్గరే తెల్లవారుజామునే లేవాలండి. కనీసం 4, 4:30 లోపులో లేచి కాలకృత్యాలు తీర్చుకుని ఇంటి శుభ్రం చేసేసుకుని స్నానానికి వెళతారండి. అంటే పల్లెటూరులో అయితే 4:30 కల్లా వెళ్ళిపోతారు. మేము నా పెళ్ళి అయ్యే వరకు కూడా మేము వెళ్ళే వాళ్ళము. చక్కగా కాలువ స్నానం చేసేసి కాలువ దగ్గరే దీపం అది పెట్టి దీపాలు అనేది వదులుతామండి. అయితే మనం అక్కడ నదులకి కాలువలకి వెళ్ళేటువంటి వాళ్ళు ఏమని చెప్పుకుంటారంటే, గట్టెక్కితే కైలాసం, మెట్టెక్కితే మేరు పర్వతం, ఒడ్డెక్కితే వైకుంఠం, గంగాభవాని తల్లి తిరిగి చూస్తే త్రిపాతకాలు బాపి, మళ్ళీ చూస్తే మహాపాతకాలు బాపి, నిత్యమైన చోటు వదిలి అనిత్యమైన చోటుకి వెడుతున్నాము, గంగాభవాని రక్షించు అంటూ గంగమ్మ తల్లికి నమస్కరించేవారు. ఆ విధంగా ఉండేదండి. ఆ తర్వాత మనం ఇప్పుడు ఇంటి దగ్గరే కాబట్టి గంగే యమునే చ గోదావరి సరస్వతి అనుకుంటూ స్నానం చేసేసి మనం మడిబట్ట అంటే ఉతికండేసిన బట్టను కట్టుకోవాలండి. నైటీలు అవి కాకుండా కాసంతా ఉతికండేసిన బట్ట డ్రెస్ ఏదో వేసుకుని ఆచ్ఛేదనగా మనం పూజ అనేది చెయ్యాలన్నమాట. అయితే గోదావరి నది దగ్గర ఎక్కడైనా సరే అండి మొదటి ఈ దీపారాధన చేసుకోవాలండి. ఈ దీపారాధన చేసుకున్న తర్వాత సంకల్పం చెప్పుకుంటాం. అంటే సంకల్పం అంటే ఆ రోజు తిథి, వారం, నక్షత్ర, తర్వాత మాసం, మన పేరు, ఇలా మన గోత్రాభివృద్ధి ఇవన్నీ చెప్పుకుంటూ సంకల్పం చెప్పుకోవడం అనేది జరుగుతుందండి. ఆ సంకల్పం చెప్పుకున్న తర్వాత మన గంగాభవానికే ఆ కార్తీక దామోదరుడికి ఏమని చెప్తా అంటే ఆవాయామి, స్థాపయామి, పూజయామి అని ఆ దీపం దగ్గరే ఒక గౌరమ్మను చేసుకుంటామండి. ఈ గౌరమ్మను చేసుకుని చిన్నగాను దానికి ఒక తమలపాకు మీద పెట్టుకొని ఇదిగోండి చిన్నగా చేశాను, రోజు చేస్తాండి. ఇలా చేసుకొని కొద్దిగానే చేస్తా అంటే అది మరుసటి రోజున నుదుటికి పెట్టేసుకుంటానన్నమాట. గంగా కార్తీక దామోదరుడా గౌరమ్మ తల్లి ఆవయామి, స్థాపయామి, పూజయామి, అలాగే ధ్యానం సమర్పయామి, ఆవాహనం సమర్పయామి, రత్నఖచిత సింహాసనం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి, వస్త్రయుగ్మం సమర్పయామి, కంచుకం సమర్పయామి, గంధం సమర్పయామి, అక్షతాన్ని సమర్పయామి, పుష్పం సమర్పయామి, ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి అని చెప్పుకుంటూ ఇలాంటి బెల్లం ముక్కని నైవేద్యం చేస్తామండి. ఆ గంగ దగ్గరే మామూలుగా బియ్య పిండితోటి ముగ్గు అది వేసుకుని కుంకుమ పసుపు వేసేసి మనము దీపారాధన చేసి ఈ విధంగా పూజ అది చేసి బెల్లం ముక్క నివేదన చేస్తాను. ఆ బెల్లం ముక్క నివేదన అయిపోయిన తర్వాత అక్కడే మామూలుగా నమస్కారం చెప్పుకుంటాం. గంగా భవాని గౌరమ్మ తల్లి, తర్వాత కార్తీక దామోదరుడా నా యొక్క పూజని స్వీకరించి మమ్మల్ని ఆనందింపజేయి, తప్పులుంటే ఒప్పులుగా భావించు అని మనకి తోచిన విధంగా ఆ స్వామిని వేడుకోవటం జరుగుతుందండి. అది అయిన తర్వాత మనం పువ్వులు పుష్పాలతోటి కాలువలు అది అవుతే కనుకను అందులోనే వదిలేస్తారు. మనం ఇలాంటి అరటి డొప్పలు అనేటువంటిది తెచ్చుకుంటామండి. ఈ అరటి డొప్పలు అనేది తెచ్చుకొని ఏం చేస్తామంటే దీనిని వెలిగించి దీని మీద పసుపు కుంకుమ అక్షంతలు పెట్టి అప్పుడు నీళ్ళలో వదలటం అనేటువంటిది జరుగుతుందండి.
అది వెలిగించిన తర్వాత దాన్ని ఎలా నీళ్ళలో వదలాలి ఏమిటి అనేటువంటి దానిని చెప్తానన్నమాట అండి. కాబట్టి ఇప్పుడు ఇది వెలిగించుతున్నాను. వెలిగించిన తర్వాత దీనిని మీకు చూపిస్తానండి. ఇదిగోనండి, ఇలాగా అరటి డప్పల్లో వెలిగించుకుంటాము. ఇళ్ళల్లో అయితే కనుకను టబ్బులు ఉంటున్నాయి కదండి, టబ్బులో లేకపోతే ఇలాంటి ఇత్తడి పళ్ళెం మీదో లేకపోతే బకెటో ఏదో ఒకటి జాగ్రత్తగా ఇలాగా అయితే ఇవి కరిగిపోకుండా ఉండటానికండి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు ట్రేలు ఉంటాయి కదండి, ఆ ట్రేలో కూడా పెట్టుకోవచ్చు. జాగ్రత్తగా ఇలాగా కొంచెం నీళ్లు వెళతాయండి. మనకి ఇక్కడ కాలువలదంటే వేరేగా ఉంటుంది, ఇది వేరేగా ఉంటుంది. ఇలా 3 2 5 ఇలాగ కొంతమంది 30 ఒత్తులు కూడా నీళ్ళలో వదిలేటువంటి వాళ్ళు ఉంటారండి. మన ఇష్టం, మనకి ఎంత శక్తి ఉందో అంత శక్తితోటి వదులుకోవచ్చు. ఇగో ఇందులో పసుపు కుంకుమ అలా వేసేసుకుని వదులుకుంటాం. అది కాలువలో అయితే అలా అలా అంటామండి, ఇలా ఇలా అంటాము. అంటే మనం కూడా ఇలాగ వెళ్ళిపోవాలి అనేటువంటిది కోరుకోవడం అనమాట. అయితే ఎక్కువగా కొబ్బరి నూనె రాత్రి వేళే పెట్టేసుకుంటే అండి గడ్డ కడుతుంది. నీళ్ళకు వచ్చినా కూడా అంత తొందరగా ఘనమెక్కదు, చక్కగా తొందరగానే అదే చాలాసేపే ఉంటుందన్నమాట అండి. ఇలా కొబ్బరి నూనెలో రాత్రి వేళ ఒత్తులు నానపెట్టేసుకుని సర్దేసుకుంటే సరిపడుతుంది. అయితే దీనికి ఒక కథ అనేటువంటిది కూడా ఉంటుందండి. POLI SWARGAM కథ అనేటువంటిది ఉంటుందండి. అయితే ఈ POLI SWARGAM కథ అనేటువంటిది అక్కడే చెప్పేసుకుంటారు. కాలువలకి వాళ్ళకి వెళ్ళిన వాళ్ళు ఓ అర డజన డజను అరటిపళ్ళు, దక్షిణకి 2 రూపాయల బిళ్ళలు, రూపాయి బిళ్ళలు, ఇప్పుడు అయితే 10 5 ఇలా పట్టుకెళ్తారండి. పట్టుకెళ్ళి 4 తమలపాకులు కూడా పట్టుకెళ్ళి అరటిపండు, ఒక పువ్వు, ఒక అంటే ఇది చెక్కని ఇది వరకు ముక్కల కింద కొట్టుకునేవారండి. ఇప్పుడు అయితే ప్యాకెట్లే వస్తున్నాయి కాబట్టి ప్యాకెట్లు పెట్టేవాళ్ళు ప్యాకెట్లు పెడుతున్నారు. ఇలాగా ఒక పువ్వు అనేది తీసి ముత్తైదుకి అక్కడే ఇచ్చేసుకుంటారు. ఇచ్చేసుకున్న తర్వాత అండి మనకి ఇప్పుడు సోమవారం వచ్చిందండి. నాలాంటిదైతే నేను స్కూల్కి వెళ్ళిపోయేదానండి. వెళ్ళిపోతే ఏం చేసేదానంటే అండి, పులగం పరవాన్నం వండేసుకునేదాన్ని, వంకాయ పచ్చిపులుసు చేసేసుకుని ఇంత పులిహార కింద వండేసుకునేదాన్ని. ఓ తౌడు బియ్యం పులిహార కింద వండేసి ఇంత క్యాన్లో పట్టుకెళ్ళిపోయేదాన్ని. మాది చాలా శ్రీ చైతన్య కదండి, పెద్ద ఎక్కువ స్టాఫ్ మాకు. అందరికీ తలో గుప్పుడేసి ప్రసాదం కింద ఇంత పాయసం పెట్టేసేదాన్ని. వాళ్ళే బ్రాహ్మలు వాళ్ళే ముత్తైదులు అనుకునేదాన్ని. ఎందుకంటే సమయానుకూలంగా మనకి ఇంటికి పిలిచి ఒక ముత్తైదుకి అవకాశం ఉంటే పెట్టుకోవచ్చండి. అలా అవకాశం లేనప్పుడు ఓ ఇంత పులిహోర లాంటిది మన కొలీగ్స్ ఉంటారు కదండి, మనసులో తలుచుకుని వాళ్ళకి పెట్టేస్తే వాళ్ళు చక్కగా తింటారనమాట. ఆ విధంగా కూడా మనం పెట్టుకున్నటువంటి వాళ్ళము అవుతాను. నేను ప్రతి ఏడాది అలాగే చేసేదాన్ని. ఇప్పుడు 2-3 ఏళ్ళ నుంచి ఖాళీగా ఉండటం మూలాన మనకి అవకాశం కుదిరినప్పుడు ముత్తైదు ఎవరైనా పిలిస్తే వస్తామంటే తప్పకుండా పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఉంటుంది. కానీ ఇప్పుడు కొంతమంది కాలువల దగ్గర అక్కడ ఇచ్చేసుకోవచ్చండి, తప్పేమీ లేదు. ఎందుకంటే అది గంగాభవాని, శివుడి నెత్తి మీద ఉండేటువంటి గంగమ్మ తల్లి మన భూమి మీదకు వచ్చినటువంటి జగన్మాత అన్నమాట అండి. కాబట్టి అక్కడ కూడా మనం చక్కగా దక్షిణ తాంబూలాలు ఇచ్చుకుంటే ఆ తల్లి యొక్క సన్నిధానంలో ఇచ్చుకున్నట్టుగా భావించుకోవచ్చండి. అయితే దీనికి ఒక కథ అనేటువంటిది ఉంటుందండి. ఆ కథ ఏమిటి అసలు, దానికి అక్షింతలు చేతిలో పట్టుకుని కొంతమంది ఇంటికి వచ్చేసాక మళ్ళా తులసి కోట దగ్గర దీపం పెట్టేసుకుని టీవో కాఫీవో తాగేటువంటి అలవాటు ఉంటుంది కదండి. తాగేసి ఇంకా అదే పనులన్నీ చేసుకునేవారనమాట. ఒక ముత్తైదుని కేకేసేవారు, వాళ్ళకి భోజనం పెట్టడం, రవికెల బట్ట. అప్పుడు రోజులో ఇప్పుడులా చీరలు అవన్నీ ఏం కాదండి, ఒక రవికెల బట్ట, రవికెల బట్ట కూడా దగ్గర లేకపోతే భోజనం పెట్టి ఓ 10 రూపాయలు దక్షిణ కింద పెట్టుకునేవారనమాట. ఆ విధంగా జరిగేది. అయితే ఇప్పుడు మీకు పోలి స్వర్గం అనేటువంటి కథ ఏ విధంగా వస్తుంది ఏమిటి అనేటువంటి దానిని చెప్తున్నానన్నమాట. మీకు అక్షింతలు అనేటువంటిది చేతిలో పట్టుకోవాలి. పట్టుకుని మనం పోలి స్వర్గం అనేటువంటిది చెప్తున్నాను అనమాట. ఇది ఈ చాకలి దాని యొక్క కోడళ్ళ యొక్క కథ అనమాట అండి ఇది. అయితే ఒక చాకలి దానికి ఒక ముసలిమట, అంటే భర్త లేడు, 5 కొడుకులు ఉన్నారు. 5 కొడుకులకి పెళ్లి చేయటం జరిగింది. అయితే ఈ 4 కోడళ్ళు ఇంకా అత్తగారు మాత్రం నదికి వెళ్ళి స్నానం చేసి పూజలు పునస్కారాలు ఆర్భాటంగా చేసుకున్నారు. ఆఖరి కోడలు మాత్రం ఇంటి కాపలాగా ఉంచేసి తీసుకెళ్లేవారు కాదు. ఆమె వస్తానన్నా కూడా తీసుకెళ్ళటం అనేటువంటిది జరిగేది కాదు. అయితే వాళ్ళు మన దీపావళి అమావాస్య వెళ్ళిన మరుసటి రోజు నుంచి కార్తీక స్నానం అనేటువంటిది ఆచరిస్తాం కదండి. అలా ఆచరించేటప్పుడు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కవ్వానికి అంటుకున్నటువంటి వెన్నని తీసి పత్తి చెట్టు దగ్గరికి వెళ్ళి, పెరళ్ళలో పత్తి చెట్లు అవి ఉంటాయి కదండి, ఆ పత్తిని తీసుకుని కొంచెం ఒత్తి కింద నలుపుకొని ఒక కొబ్బరి చెప్పులోనో దేంట్లోనో అది వెలిగించి వాళ్ళు వచ్చేస్తే చూస్తే మళ్ళా తిడతారని, చాకలి వాళ్ళకి ఏముంటుంది, బాణాలు ఉంటాయి కదండి, గూన అంటారు ఉడకేయడానికి, ఆ బాణాన్ని బోలించేసేది. వాళ్ళు వచ్చేటప్పుడు మనం ఇలాగా భక్తి ప్రపత్తులతో శ్రీమన్నారాయణ్ణి నెల రోజులు కూడా ఇంటి దగ్గరే బావి దగ్గరే ఆమె చేసుకోవటం జరిగింది కార్తీక మాసం యొక్క ఫలితాన్నంతా కూడా అని. అయితే ఆ యొక్క ఫలితానికి ముగ్ధుడైనటువంటి శ్రీహరి ఈమెను బొందితోటి, బొంది అంటే ప్రాణం అని అర్థం అండి, తీసుకువెళ్ళాలని పుష్పక విమానాన్ని పంపించి తీసుకువెళ్తూ ఉంటారు. అలా తీసుకువెళ్తూ ఉన్నాడప్పుడు వీళ్ళు నది దగ్గర ఉన్నప్పుడు ఈ కోడళ్ళు మిగతా వాళ్ళందరూ చూసి చాకలి పోలి వెళ్ళిపోతోంది స్వర్గానికి, చాకలి పోలి వెళ్ళిపోతోంది విమానం ఎక్కి అని చెప్పుకుంటూ ఉంటే వీళ్ళు కూడా పైకెత్తి చూస్తారు. చూసేటప్పుడు ఆ విమానం వాళ్ళ తలపై మించి వెళుతుంటే ఆమె యొక్క కాళ్ళు పట్టుకొని వీళ్ళు కూడా వెళుతూ ఉంటారు. వెళుతున్నప్పుడు శ్రీహరి చూసి, మీకు అంతటి భాగ్యం లేదు, మీరు ఆడంబరాలు ఆర్భాటంగానే చేశారు కానీ మీకు భక్తి ప్రపత్తులు ఎక్కడ ఉన్నాయి? భక్తి ప్రపత్తులు తోటి చెయ్యాలి తప్ప ఆడంబరానికి మనము ప్రాధాన్యత కాదు అని చెప్పి వాళ్ళని కిందకి పడదోసేసి ఈ యొక్క పోలిని మాత్రం స్వర్గానికి తీసుకువెళ్ళిపోవటం జరిగిందనమాట అండి. అంటే ఈ కథలో గ్రహించవలసిన నీతి ఏమిటంటే భక్తి అనేటువంటిది ముఖ్యము. మనం ఎంత గొప్పగా ఆడంబరంగా చేశామనేటువంటిది కాదు. తర్వాత చేతనైనటువంటి దానిని సహాయం చేస్తూ భక్తితోటి ఉండటం అనేటువంటిది, పరమాత్మని కొలుచుకోవడం అనేటువంటిది ఈ కథలోనికి మనకి చెప్పటం జరిగిందనమాట అండి. అందుకోసమే మనం ఏదైనా పూజ చేసేటప్పుడు కానీ వ్రతం చేసేటప్పుడు కానీ కథ చెప్పుకునే కథ లోపమైనను వ్రతం లోపం ఉండరాదు, పద్ధతి తప్పినను ఫలము తప్పదు. అంటే మన పద్ధతిలో ఏదో వెనక ముందు చేస్తూ ఉంటాం మన నోటికి వచ్చినట్టు, అయినప్పటికీ ఫలం మాత్రం మనకి తప్పకూడదు. ఫలితం మాత్రం పరమేశ్వరుడు ఇవ్వాలి మనస్ఫూర్తిగా. చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా అన్నట్టుగా చిత్తంతో మనస్ఫూర్తిగా స్వామిని మనం ఆరాధించుకోవాలి. ఈ కథకు ఈ యొక్క పోలీస్ వర్గానికి ఉద్యాపన అనేటువంటిది లేదండి. మనకి ప్రతి సంవత్సరం చేసుకోవచ్చు. అడ్డులు ఆటంకాలు ఉన్న సంవత్సరాన్ని మానేస్తామన్నమాట. అంతకు మించి ఇంకేమీ లేదు. కాబట్టి ఈ కథలో చెప్పినట్లుగా తెల్లవారుతుంటేనే మనం ఈ యొక్క విడిచిపెట్టేయడం అనేటువంటిది జరగాలండి. అర్థమైంది కదా? సూర్యోదయానికి ముందరే మనము యొక్క దీపాలని విడిచిపెట్టేయడం అనేటువంటిది చెయ్యాలండి. కాబట్టి మన సమయానికి బట్టి, అంటే మనం ముందు రోజునే సాయంకాలం వేళ పళ్ళు, ఆకులు, పువ్వులు తెచ్చుకుని ఇలాగే అన్నీ కూడా ఇందులో చూడండి ఈ డబ్బాలు ఒత్తెలు, అలాగే తర్వాత యజ్ఞోపవేతం లాంటిది, అలాగే వస్త్రం అంటే చిన్న చిన్న బిళ్ళలు, అలాగే ఇందులో ఒక చెక్క మొక్క ఉంది, కర్పూరం ఉంది, గంధం ఉంది, అక్షింతలు ఉంది, పసుపు ఉంది, కుంకుమ ఉంది. అలాగే చిన్న డబ్బాలు బిండి బియ్య పిండితోటే ముగ్గేసుకుంటాం కాబట్టి బియ్య పిండి ఉంది. ఇలా అన్నీ సర్దేసుకుని బెల్లం కూడా ఒక దాంట్లో సర్దేసుకుని మనం ఒక గిన్నెలోకి, ఒక గిన్నె కూడా చూపిస్తున్నాండి. ఇలా గిన్నెలోకి పేరు చేసుకుంటే, లేకపోతే మీ దగ్గర ట్రే ఉంటాయి కదండి ఇంతంత మంచినీళ్ళు ఐసు ట్యూబ్లు పెట్టుకునేవి, అందులో నూనె వేసేసి చక్కగా ఒత్తి పెట్టేస్తే మంచిగా ఇలా వెలుగుతూ ఉంటుంది. నాది ఇంకా కొంచెం డొప్పలు అనేటువంటిది మనది ఇక్కడ ఇలాగ ఉంది కాబట్టి ఇదే కాలువది అదే అవుతే కనుక అలా వెలుగుతూ జర్రుమని జారిపోతూ వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట అండి. ఇది పోలి స్వర్గం యొక్క కథ.
తర్వాత మనం ఆచరించేటువంటి విధి విధానం. అలా మా ఇళ్ళలో పులగం తినరంటే ఒక పెసరగింజ వేసుకుని చిటికెడు పసుపు వేసి వేసానా లేదని తావు నెయ్యి బొట్టు వేసేసి మీరు అన్నం వండేసుకోండి. అన్నం వండేసుకుని పప్పు లేకపోతే కలగాయ పప్పు కూర లేకపోతే కొంచెం పులిహోర కూడా కలుపుకోవచ్చు, తప్పేం లేదు, పిల్లలు తింటారు. కాబట్టి ఈ విధంగా పరవాన్నం మాత్రం వండండి. ఎలా పరవాన్నం వండుతారంటే బియ్యం పాయసంతో ఓ 2 శనగబద్దలు వేసి చక్కగా పాయసం వండి ఇలాచీ పొడి వేస్తే సరిపడుతుంది. మీ దగ్గర జీడిపప్పులు కిస్మిస్లు ఉన్నాయనుకోండి, అవి కూడా వేసుకోండి దండిగా, ఏమీ నష్టం ఏమీ లేదు, చేదు కాదు విషం కాదు. కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి వస్తువులతో మన యొక్క సౌలభ్యంతో చక్కగా ఆ రోజు ఆ తల్లికి నివేదన చేసి, మార్గశిర మాసం వస్తుంది, మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు మనం పోలి స్వర్గంగా చేసుకొని చక్కగా ఆనందదాయకంగా ఉండడానికి ప్రయత్నం చేయాలండి. మరి అందరికీ కూడా పోలి స్వర్గం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. మరి మీరు కూడా ఆచరించండి, అనుకూలంగా ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆచరించుకోండి. అలాగే మరి నేను కూడా ఆచరిస్తానండి. తర్వాత అందరికీ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇది మాత్రం మర్చిపోకండి. మీకు తెలుసున్న వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించి ఎంకరేజ్ చేయించండి. ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. లోకాన్ సమస్తాను సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి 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 శాంతి.